కొందనాలు తెలియపరుస్తూ ఉంటాను ఈ దినం కొరకు దేవుడి సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరుచుకుందాం వాక్యాన్ని నోట్ చేసుకోండి స్లోగా చెప్తున్నాను లోకసు వార్త ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచ్చినం ఇరవై ఎనిమిదో వచ్చినాము మనం ధ్యానం చేసుకుందాం ఇవి జరిగా నారంభించినప్పుడు మీరు ధైర్యము తెచ్చుకుని మీ తలలెత్తుకునడి మీ విడుదల సమీపించుచున్న నువ్వు చాలా ప్రార్థన చేస్తున్నావు కదా ఏంటి ప్రభావ నాతో మాట్లాడు ఒక్క మాట ఈరోజు వాగ్దానం అయితే నాకే రావాలి అని అడుగుతున్నావు కదా అందుకు దేవుడు ఈరోజు నీకే ఇస్తున్న వాగ్దానము నీకు విడుదల సమీపించబడింది అని విడుదల వచ్చింది అంతే నమ్ముతున్నావా అద్భుతమైన ఆశీర్వాదాన్ని నేను చూడబోతున్నావు నాకు ఈ చర ఎప్పుడు విడుదలవుతుంది ఈ సమస్య నాకు ఎప్పుడు పోతుంది అసలు ఈ విషయం గురించి నేను మర్చిపోవాలంతే ఇంకా అంతగా నన్ను బ్లెస్ చేయప్రబా నాకు విడుదల ఇవ్వా నేను తట్టుకోలేకపోతున్నాను కష్టం వస్త్రేమో అని అనుకుంటున్నావు కదా నువ్వు దేని విషయంలో ఆ డెలివరెన్సీ ఆ విడుదల బాగా అప్పుల లేకపోతే అనారోగ్యమో లేకపోతే ఏదైనా కొరత లేకపోతే ఏదైనా రెస్పాన్సిబిలిటీ ఎక్కువైపోయింది నా వల్ల కాదు ఇలా చూడటం అది రకరకాలుగా అనుకుంటున్నావేమో ఏది విడుదల కావాలని కోరుకుంటున్నావో ఈరోజు పరిశుద్ధాత్ముడు నీతో మాట్లాడుతున్న గొప్ప మాట ఏంటంటే పరిశుద్ధాత్మ శక్తి నీకు ఇస్తున్నటువంటి గొప్ప ఆదరణ మాట ఏంటంటే నీకు విడుదల సమీపించిందనే ప్రభువారు చెప్పారు